హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన పొటాటోతో ఇంకొక స్పెషల్తో మీ ముందుకు వచ్చేసాను. అదే పొటాటో జీడిపప్పు మసాలా కర్రీ. ఇది కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో ట్రై చేసేయండి, తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, ఈ ప్రాసెస్ చూసేద్దాము. కావాల్సినవి ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి, 2 పచ్చిమిర్చి ఆల్సో. నెక్స్ట్ మనం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ జీడిపప్పు కూడా కొన్ని పక్కన పెట్టుకోండి. ఒక 4 పొటాటోస్ నేను చూపించే సైజులో కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి స్పైసెస్కి కావాల్సినవి పసుపు, కారము, ఉప్పు, ఇవి కూడా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి మసాలా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. కొంచెం దలసరగా కొంచెం థిక్గా ఉండేది పెట్టుకుంటే మనకి పొటాటోస్ అనేవి కింద మాడకుండా అంటుకోకుండా ఉంటాయండి. ఎందుకంటే ఇది మసాలా కర్రీ కాబట్టి కన్ఫామ్గా పొటాటోస్ అనేవి ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ సరిపడా డీప్ ఫ్రై కాదు కాబట్టి మనకి లైట్గా ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ పొటాటోస్ యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, యాడ్ చేసిన తర్వాత అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం అది పీస్ చేసి చూస్తే సాఫ్ట్గా కట్ అయిపోవాలి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. కింద అడుగంటకుండా మాడకుండా చూసుకుంటే ఫ్రై అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఆర్ గరిటతో ఆర్ చాక్ ఉంటుంది కదా, దాంతో కట్ చేసి చూడండి. సాఫ్ట్గా పీస్ కట్ అయిపోతే అది మనకి బాయిల్ అయిపోయినట్టే, కుక్ అయినట్టే. బట్ అప్పుడు సెపరేట్ చేసుకుని వేరే ప్లేట్లోకి నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనకి మసాలా జీడిపప్పు కర్రీ కాబట్టి ఆ జీడిపప్పు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి, వేరేగా ఫ్రై అవసరం లేదండి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం కారము, కొంచెం పసుపు. కారం అంటే మీరు తినే కారాన్ని వరకు అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసి మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, మేమైతే కారం కొంచెం తక్కువే తింటామండి, జస్ట్ 1 స్పూన్ యాడ్ చేసుకున్నాము. ఈలోపు ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. అందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న మసాలా అనేది యాడ్ చేసుకుందాము. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక 1.5 స్పూన్ మసాలా యాడ్ చేసుకుని అది ఒక్క దెబ్బ అది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ పొటాటోస్లో కారం, పసుపు ఇవన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో మనకి కొంచెం సాఫ్ట్గా అనేది కలుపుకోవాలండి. పొటాటోస్ ఆల్రెడీ ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి మనం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా గరిటె పెట్టి కలిపేసామంటే అవి ఇంకా పేస్ట్లా అయిపోతాయి, కర్రీలో అలా బాగోవు. కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటూ సరిపడా వాటర్ వేసి మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే బాయిల్ టైంలోనే సాల్ట్ అనేది బాగా తెలుస్తుంది. నెక్స్ట్ అది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మనం కుక్ చేసుకుని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పొటాటో మసాలా కర్రీ రెడీ.